యెహోవా, కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము. నీ బాణములు నాలో గట్టిగా నాటియున్నవి, నీ చెయ్యి నా మీద భారముగా నున్నది. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను. నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి. నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపుబడి ఉన్నవి. నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను. దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. నా నడుము తాపముతో నిండి ఉన్నది. నా శరీరములో ఆరోగ్యము లేదు. నా శరీరంలో ఆరోగ్యము లేదు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను. ప్రభువా, నా అభిలాష అంతయు, నా అభిలాష అంతయు నీకే కనపడుచున్నది. చెప్దాం, నా అభిలాష అంతయు నీకే కనపడుచున్నది. నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు. నా గుండె కొట్టుకొనుచున్నది. నా బలము నన్ను విడిచిపోయెను. నా కనుదృష్టియు తప్పిపోయెను. నా స్నేహితులను నా చెలికాండ్రును నా తెగులు చూచి ఎడముగా నిలుచుచున్నారు. నా బంధువులు దూరమున నిలుచున్నారు. నా ప్రాణము తీచూచువారు ఉరులు ఒడ్డుచున్నారు. నా ప్రాణము తీచూచువారు ఉరులు ఒడ్డుచున్నారు. నాకు కీడు చేయుచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు. చెవిటివాడనైనట్టు నేను వినకయున్నాను, మూగవాడనైనట్టు నేను నోరు తెరుచుట మానితిని. నేను వినలేని వాడనైతిని, ఎదురు మాట పలకలేని వాడనైతిని. యెహోవా, నీ కొరకే నేను కనిపెట్టుకొని ఉన్నాను. నా కాలు జారిన యెడల వారు నా మీద అతిశయపడుదరని నేను అనుకొనుచున్నాను. ప్రభువా, నా దేవా, నా దేవా, నీవే ఉత్తరమిచ్చేదవు. నన్ను బట్టి వారు సంతోషింపక పోదురుగాక. నేను పడబోవునట్లున్నాను. నా మనోదుఖము నన్నెన్నడును విడువదు. నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నా పాపమును గురించి విచారపడుచున్నాను. నా శత్రువులు చురుకైన వారు, బలవంతులై ఉన్నారు. నిర్హేతుకముగా నన్ను ద్వేషించువారు అనేకులు. మేలుకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు.
నేను ఉత్తమమైన దానిని అనుసరించినందుకు వారు నాకు శత్రువులైరి. నేను ఉత్తమమైన దానిని అనుసరించినందుకు వారు నాకు శత్రువులైరి. యెహోవా నన్ను విడువకుము, యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరముగా నుండుకుము. రక్షణకర్తవైన మా ప్రభువా, నా సహాయమునకు త్వరగా రమ్ము. చివరి వచనం, రెండు వచనాలు అందరూ కలిసి చెప్దాం పెద్దలుగా. యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరముగా నుండకుము, రక్షణకర్తవైన నా ప్రభువా నా సహాయమునకు త్వరగా రమ్ము. ఆమేన్. దేవుడి వాక్య భాగం మన వినికిడిలో దీవించునుగాక. ఇది అప్ అండ్ డౌన్ వస్తుంది మాట.